అల్లంత దూరాన్నుంచే పచ్చని చెట్ల గుబుర్ల మధ్య నుంచి ఎత్తైన కొండపై
జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలం నల్లగొండ గ్రామంలో వెలసిన స్వయంభూ శ్రీ లక్ష్మీనృసింహస్వామి వార్షిక బ్రహ్మోత్సవాలకు ఆలయం ముస్తాబైంది. బుధవారం జనవరి 28 నుంచి ఫిబ్రవరి 1 వరకు 5 రోజుల పాటు ఈ వేడుకలు వైభవంగా జరగనున్నాయి. ప్రధాన ఘట్టాలు: జనవరి 28 బ్రహ్మోత్సవాల ప్రారంభం. జనవరి 30 శుక్రవారం ఉదయం 11 గంటలకు స్వామివారి కళ్యాణ మహోత్సవం. ఫిబ్రవరి 1 ఆదివారం సాయంత్రం 4 గంటలకు మహారథోత్సవం. భక్తులకు విస్తృత ఏర్పాట్లు. వేములవాడ కొండగట్టు ప్రధాన రహదారిపై ఉన్న ఈ క్షేత్రానికి వచ్చే భక్తుల కోసం ఆలయ కమిటీ అన్ని ఏర్పాట్లు చేసింది. ఎండ వేడి తగలకుండా షామియానాలు, తాగునీరు, క్యూ లైన్లు సిద్ధం చేశారు. భక్తులకు ఇబ్బంది కలగకుండా కోతుల సమస్యను నియంత్రించేందుకు ప్రత్యేక చర్యలు తీసుకున్నారు. భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి స్వామివారిని దర్శించుకోవాలని ఆలయ ప్రధాన అర్చకులు శ్రీనాథచారి, కంజర్ల శ్రీనివాసచారి కోరారు.
ఇట్లా పడితే నాకు లేదు. అంటే వీసినట్టు అయిపోయింది. అట్లా పడితే అది కాకపోయింది అనుకో, అంటే వీసినట్టు అయిపోయింది. నేను ఎంత లేవదు.
అర్థమైంది, అర్థం అర్థం అర్థం. చేతి పట్టుకుంటున్నా.
బొంబాయి నుంచి వచ్చినాం.
ఏం పేరు సార్?
హరీష్ దొంతుల.
అంటే ప్రతి సంవత్సరం వస్తారా?
ప్రతి సంవత్సరం.
ఆహా, మీ ప్రాపర్ ఎక్కడ సార్?
ప్రాపర్ ఇక్కడ సిరిసిల్ల.
ఓకే సార్. అంటే ఎట్లా మీకు నరసింహస్వామి ఏ రకమైన నమ్మకం?
ప్రతి సంవత్సరం మన జాతర ఉన్నప్పుడు ప్రతి సంవత్సరం వస్తాం.
బొంబాయికి.
బొంబాయికి.
ఓకే.
సుందరాజ శుభాంగార మంగళాయ ముహూర్తే నల్లగొండ నివాసాయ లక్ష్మీ నృసింహాయ మంగళం. జగజ్జన్మాదిలీలాయ జగదానందహేతవే జగచ్చక్షుర్నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి కృతయుగ సంపన్నుడైనటువంటి శ్రీ ఆదిలక్ష్మీ చెంచులక్ష్మీ సమేత లక్ష్మీ నృసింహస్వామి వారు మన కొడిమ్యాల మండలంలో జగిత్యాల జిల్లాలో నల్లగొండ గ్రామంలో ఎంతో ఎత్తైన గుట్టపైన స్వామి అత్యంత వైభవోపేతంగా వెలవడం జరిగింది. ఈ యొక్క స్వయంభూ లక్ష్మీ నృసింహస్వామి వారి బ్రహ్మోత్సవాలు మన మాఘశుద్ధ ఏకాదశి నుండి పౌర్ణమి వరకు జరపడం జరుగుతుంది. మాఘశుద్ధ ఏకాదశి మనకు ఈసారి 28 1వ నెల 2026, మాఘశుద్ధ పౌర్ణమి 1వ తారీఖు 2వ నెల 2026. ఈ యొక్క బ్రహ్మోత్సవాలు 28 నుంచి 1 వరకు జరగడం జరుగుతుంది. 30వ తారీఖు స్వామివారి కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవోపేతంగా జరగడం జరుగుతుంది. అలాగే 1వ తారీఖు స్వామివారి పౌర్ణిమ సందర్భంగా స్వామివారి దివ్యరథం రథస్య కేశవం దృష్ట్వా పునర్జన్మ నవిద్యతే అన్నట్టుగా స్వామివారు దివ్య రథంపై ఊరేగడం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా ఈ యొక్క ఉత్సవంలో పాల్గొని స్వామివారిని తిలకించి ఆ యొక్క తీర్థప్రసాదాదులు స్వీకరించి స్వామి కృపకు పాత్రులు కావాల్సిందిగా కోరుచున్నాం. అంతేకాకుండా ఈనాడు రథసప్తమి సందర్భంగా స్వామివారికి ఎంతో వైభవోపేతంగా అభిషేక తిరుమంజన ఆరాధన జరగడం జరిగింది. కావున భక్తులందరూ కూడా ఒక్కసారి గమనించుకొని ఈ యొక్క రథసప్తమి నుంచి పౌర్ణమి వరకు ఎంతో వైభవంగా ఉత్సవాలు, రథసప్తి ఆరాధనాలు, అలాగే స్వామివారికి ద్రవిడ వేద సంపన్నంగా దివ్య ప్రబంధాన్ని జరపడం జరుగుతుంది. అలాగే ఉత్సవాలు ప్రారంభం జరుగుతాయి. కావున భక్తులందరూ గమనించుకొని ఒక్కసారి ఆలయం వద్దకి దర్శనాన్ని చేసుకొని స్వామి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాం. జై శ్రీమన్నారాయణ.